సంగీత దర్శకత్వం గానంలాగానే చాలా కష్టతరమైన కళ. ఒక సినీ గీతం ప్రజాదరణ పొందాలంటే ముందుగా ట్యూన్ ప్రధానం. ఒక సినిమాలో సంగీత రారాజు ఎవరో కాదు, ఇళయరాజా సంగీతం అందిస్తున్నారంటే ప్రేక్షకులు, శ్రోతలు ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో ఉండేవాళ్ళు. మలయాళంలో మంద్రస్థాయిలో పాటలను అందించే మన పద్మవిభూషణ్ ఇళయరాజా గారు పాటల రచయిత కూడా, మంచి గాయకుడు, వాయిద్యకారుడు. ఆయన కంఠస్వరం ప్రత్యేకంగా ఉంటుంది. జానపద పాటల బాణీలను, రచనలను సినీ సంగీతంలో ప్రవేశపెట్టినటువంటి మహనీయుడైన ప్రఖ్యాత రాయల్ ఫిలార్మోనిక్ ఆర్కెస్ట్రాతో ఒక సింఫనీ చేసిన తొలి వ్యక్తి ఇళయరాజా గారు. దళపతి సినిమాలో అరే చిలకమ్మ ప్రపంచంలోని మోస్ట్ పాపులర్ టాప్ టెన్ సాంగ్స్లలో ఒక పాట. దీన్ని ఆయన కంపోజ్ చేశారు. ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము, ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము, ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము. ఒడినే గుడిగా మలచి తమనే వలచి పిలిచే వేళ ఎందరో మహానుభావులు సుందరికే బంధనము, ఎందరో మహానుభావులు సుందరికే బంధనము. ఎదల ఎదుటే మెరిసి వలపై ఇలపై నిలిచే వేళ ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము.
నీరాధనేరా ఆడాలిరా రాసలీల, శ్రీకృష్ణుడల్లే వస్తానులే వేసి ఈల. నీకెందుకా దేవి పూజ నేనుండగా బ్రహ్మచారి, పూజారిని వలచుటేలా ఈ దేవతే కాలు జారి. అందుకే మహానుభావుడా కౌగిలిని కానుకగా ఆపవే బాలిక చలిక. ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము, ఎందరో మహానుభావులు సుందరికే బంధనము. నీ కొంగుజారి శృంగారమే ఆరబోసే, నీ దొంగ చూపే నాలేత ప్రాణాలు తీసే. నిన్నంటుకున్నాకరేయి నన్నంటుకోనంది బాల, గుళ్ళోకి నే తెచ్చుకుంటే మెళ్ళోకి చేరింది మాల. అందుకే భరించుగాటుగా కిమ్మనక పొమ్మనక ఆపరా నాదొరా తొందర. ఎందరో మహానుభావులు సుందరికే బంధనము, ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము. ఒడినే గుడిగా మలిచి తమనే వలచి పిలిచే వేళ ఎందరో మహానుభావులు సుందరికే బంధనము. ఇంకా ఇళయరాజా గురించి కొన్ని అద్భుతమైన నిజాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక ఇన్స్టాంటేనియస్ కాంపోజిషన్ చేయగలిగే ధీశాలి. మధురమైన రాగాలు ఇట్టే పలుకుతాయి.
చాలా క్లాసిక్ సినిమాలలో ఆయన చేసిన గొప్ప పాటలు, ముఖ్యంగా మెలోడీస్ తెలుగు ప్రజల నాల్కలపై కదలాడుతాయి, నాట్యం చేస్తాయి. స్వర్ణకమలం చిత్రం one of the greatest films I have ever seen in my life. ఆ సినిమాలో ఎన్నో మధురమైన పాటలు ఉన్నాయి. ఉదాహరణకి కొత్తగా రెక్కలొచ్చెనా, కొత్తగా రెక్కలొచ్చెనా, గూటిలోని గువ్వ పిల్లకు మెత్తగా రేకు విచ్చెనా, మెత్తగా రేకు విచ్చెనా, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి కొత్తగా రెక్కలొచ్చెనా. కమల్ హాసన్ మరియు జయప్రదల అద్భుతమైన నవ నటన, అది నటన కాదు, జీవించడం, ఆ పాత్రలలో జీవించడం అనవచ్చు మనం. సినిమా సాగర సంగమం. ఆ సినిమాలో అద్భుతమైనటువంటి మెలడీ ఉంది. మౌనమేలనోయి మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల తారాడే హాయిలా. చాలా మధురమైన పాట, పిక్చరైజేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా ఒక ట్రెండ్ సెట్టింగ్ మూవీస్లలో యంగ్స్టర్స్ వారి మధ్య ఉండేటువంటి ప్రేమను చిత్రీకరించేటువంటి ఆ రోజులలో మొట్టమొదటిగా వచ్చినటువంటివి సీతాకోక చిలుక మరియు ముద్దమందారం. ఈ సీతాకోక చిలుక చిత్రానికి సంగీతాన్ని మన ఇళయరాజు గారు అందించారు. మాటే మంత్రము మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ మాటే మంత్రము, మనసే బంధము. పూర్వపు రోజుల్లో సాలూరి రాజేశ్వరరావు, ఎంఎస్ విశ్వనాథం వీళ్ళ సంగీతం అనితర సాధ్యంగా నిరుపమానంగా ఉండేది. ఆ తరువాత వచ్చిన మంచి సంగీతకర్తలు ఒకరు కీరవాణి, రెండవది మహాదేవన్. తర్వాత ట్రెండ్ జనరేషన్లో మార్పు వచ్చినప్పుడు ఇలాంటి పాటల్ని, మంచి పాటల్ని స్వరపరిచినటువంటి తమను, డిఎస్పి వంటి సంగీత దర్శకులు తెలుగు పాటలకు పందిరి వేసి వాటిని పరిపుష్టం చేసి వాటి ఖ్యాతి నే నేల నాలుగు చెరుగుల వ్యాపించేలా, పరిడవిల్లేలా కృషి చేశారు. Hats off to the music directors. Once again, happy Ugadi, my friends. Bye.